మైలవరం జలాశయం నుండి ఐదు వేల క్యూసెక్కుల నీరు పెన్నానదికి విడుదల చేయడంతో పెన్నానది ఉధృతంగా ప్రవహిస్తుంది. jammalamadugu మండలంలోని కన్యతీర్థం ఆలయానికి పౌర్ణమి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో పౌర్ణమి సందర్భంగా ప్రొద్దుటూరుకు చెందిన గోవర్ధన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి ఓబులమ్మలు అమ్మవారిని దర్శించుకోవడానికి కన్యతీర్థం వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని తిరిగి తెల్లవారుజామున మూడు గంటలకు తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటికే పెన్నానది ఉధృతంగా ప్రవహించడంతో కారుతో సహా వారు పెన్నానదిలో చిక్కుకున్నారు. వెంటనే సమాచారం అందుకున్న jammalamadugu టీడీపీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి అక్కడికి చేరుకొని పోలీసు, రెవెన్యూ మరియు ఫైర్ అధికారులతో సంప్రదించి ఎట్టకేలకు పెన్నానదిలో చిక్కుకున్న వారిని క్షేమంగా వారిని బయటికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా వారు టీడీపీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డికి మరియు సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.